Thank you master. Shankar master, ఎముకలు కొరికే చలిలో నిలబెట్టింది మీరే కదా మా బాలయ్య బాబుని. ఎముకలు కొరికే చలిలో -15 డిగ్రీస్లో.
అందరికీ నమస్కారం. అఖండ తాండవం, అఖండ కోవిడ్ వచ్చినప్పుడు లోకమే డిస్టర్బ్ అయిపోయింది. పెద్ద పెద్ద కార్ కంపెనీలంతా క్లోజ్ చేశారు చాలా. ఇక్కడ థియేటర్స్లో జనాలు రావట్లే, భయపడి రావట్లే. అఖండ సినిమా రిలీజ్ అయింది, థియేటర్కి వచ్చి పండగ చేసుకున్నారు జనాలు. అఖండ, అఖండ తాండవం, ఇంకా అఖండ రిటర్న్స్, అఖండ అఖండ రుద్ర తాండవం, అఖండ శివ తాండవం, ఇలా కంటిన్యూస్గా రావాలా. ఇది ఒక బ్రాండ్. ఇది అఖండ సూపర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్ లాగా ఇది ఒక brand. Thank you, thank you.
జై బాలయ్య,
జై బాలయ్య.
సార్. బోయపాటి శ్రీను గారు, Balayya sir, thank you so much sir. Akhanda సినిమాతో యా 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 జై బాలయ్య ఆ సాంగ్తో నా కెరీరే మార్చేసా sir. Thank you so much. And జాజికాయ జాజికాయ ఎలా ఉంది ఆ సాంగ్ ద్వారా మళ్ళీ అవకాశం ఇచ్చి నన్ను ఈ సినిమాలో పార్టిసిపేట్ చేయించినందుకు చాలా చాలా thank you sir. Thank you so much for your kindness.
Prakash sir, Santosh sir, visuals ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. Hats off to you, hats off to you.
See,
ఎక్కువగా మాట్లాడరు వారు, just
creator, director sir, and God of mass Nandamuri Balakrishna sir. Working with them, it's a divine experience. Thank you, thank you so much.
చాలా రోజులకి కనిపించాను, చాలా బాగున్నావు అంటున్నారు. దానికి కారణం మా బాలయ్య బాబు, మా బోయపాటి సార్.